అందరికీ నమస్తే అండి ఎన్నికల దగ్గర రాగానే జగన్మోహన్ రెడ్డి ఒక బ్యాచ్ని తీసుకొచ్చాడు అదే ఇన్స్టాగ్రామ్ బ్యాచ్ పెయిడ్ బ్యాచ్ అనుకుందాం పోనీ పెయిడ్ అని ఎందుకంటే వీళ్ళు ఎన్నికల ముందు వరకు అంటే ఎన్నికలు రాకముందు డైలీ వాళ్ళు చేసేది ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్ సరే ఏదన్నా ప్రోడక్ట్ ఉంటే ప్రోడక్టు లేదంటే ఇంకో రకంగా ఉంటే ఇంకొక రకంగా సినిమాలు ఉంటే సినిమాలు ఏదోటి ప్రమోషన్ చేస్తూ ఉంటారు అవి కూడా లేకపోతే బెట్టింగ్ యాప్స్ ప్రజలకు చాలా ప్రమాదకరం అవి బెట్టింగ్ యాప్స్ అన్నమాట అంటే వీళ్ళకి వచ్చే డబ్బుల కోసం ప్రజలు ఎలా పోయినా పర్వాలే జనం ఎలా పోయినా పర్వాలా వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా పర్వాలా వాళ్ళ అప్పులు బాలు అయిపోయినా పర్వాలే వీళ్ళకి డబ్బులు వచ్చేస్తే సరిపోతే ఈ బెట్టింగ్ యాప్స్ని తీసుకొచ్చి మళ్ళీ ఎంత చక్కగా చెప్తారనుకుంటున్నారు నీకు ఎందుకు మేము ఉన్నాం కదా ఈ బెట్టింగ్ యాప్లు ఇందులో డబ్బులు వేసి నీకు ఇరవై నిమిషాల డబ్బులు మనం తిరిగి ఒకసారి అలాగే శ్యామల అంటే నేను శ్యామలాని ఎందుకు అంటే ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తుంది ఆవిడ రాష్ట్రం ప్రజలు ప్రజల బాగోగులు ప్రజల బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరో కూడా ఇలా మన డబ్బుల కోసం వెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయరు ఒకసారి శ్యామల కూడా ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి మన నెంబర్ ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు అవునా కాదా ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదే తెలుగు రాష్ట్రాల్లో ఏకైక ఆన్లైన్ ఐడి ప్రొవైడర్ యాప్

మీ పైన లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అని కింద మీరు ఏదైతే యాప్లో ప్రమోషన్ చేసారో ఆ కామెంట్ల రూపంలో పెడతా ఉన్నారు అక్కడ మేము చదివాం ముందు దాని సంగతి కూడా చూసుకోండి గతంలో మీ భర్త అయినటువంటి వ్యక్తి పైన చీటింగ్ కేసు ఒక కోటి రూపాయలు ఎవరో కోటి రూపాయలు ఎవరి నీతి మీద చేస్తారని చెప్పేసి చీటింగ్ కేసు సరే యాంకర్ శ్యామల ఈవిడ ఒక్కరితే కాదు ఇంకా చాలామంది ఉన్నారు బెటాలిని వైజాగ్కి సంబంధించి ఒక లిల్లీ పుట్టు కూడా ఒకడు ఉంటాడు ఎంత ఉంటాడు ఎంతే ఉంటాడు అది కూడా బెట్టింగ్ యాప్లు ఒక పక్క నుంచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూనే ఉంటారా ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్యాకేజ్ ఇస్తాడు అనుకో ఏముంది మీకు వైజాగ్ రాజధానిగా వద్దా మన వైజాగ్ వాళ్ళ కదా రాజధాని అంటే ఏమనుకుంటున్నారు మీరు అది మాట్లాడమే సరిగ్గా రాదు ఆడు తెలంగాణలో ఒక కొంతమంది పెట్టాలిను అలాగే ఏపీలో కొంతమంది పెట్టాలిను వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి శుభ్రంగా వాళ్ళు జోబులు నింపేసుకొని ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి ప్యాకేజీ ఇవ్వగానే రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేశాడు మేలు చేసాడు మేము మిత్రం మా ప్యాకేజీ కోసం రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తామని అందుకే నేను ఏమంటున్నాను అంటే ఇలాంటి టోల్ని చాలా దూరంగా ఉంచండి వీళ్ళు చెప్పిన మాటలు అస్సలు నమ్మకండి కేవలం వాళ్ళకు వచ్చే ప్యాకేజీ గురించి ప్యాకేజే వాళ్ళకు పడేసే ముష్టి కోసం ఎంతకన్నా దిగజారిపోతారు రాళ్ళు అనడానికి ఉదాహరణ అనమాట